Kollywood star hero Ravi Mohan ఇటీవలే రవిమోహన్ స్టూడియోస్ పేరుతో కొత్త ప్రొడక్షన్ హౌస్ ప్రారంభించిన సంగతి తెలిసిందే. దీంట్లో భాగంగా ఇప్పటికే రెండు చిత్రాలను ప్రకటించిన ఆయన ఓ సినిమాలో హీరోగా నటిస్తుండగా మరో సినిమాతో దర్శకుడిగా మారుతున్నాడు. ఇందులో యోగి బాబా హీరోగా నటించనున్నాడు. ఇక తాను హీరోగా రూపొందుతున్న సినిమాకు గతంలో డిక్కీలోన, వడుకుపట్టి రామస్వామి లాంటి కామెడీ సినిమాలు తెరకెక్కించిన కార్తిక్ యోగి Bro Code సినిమాకు దర్శకత్వం వహిస్తున్నాడు. స్లాప్స్టిక్ కామెడీ బేస్డ్ జానర్లో ఈ సినిమా ఉండనుంది. హర్షవర్ధన్ రామేశ్వర్ సంగీతం అందిస్తున్నాడు. తాజాగా బుధవారం వినాయక చవితిని పురస్కరించుకొని ఈ సినిమాకు సంబంధించిన తమిళ ప్రోమోను విడుదల చేసిన మేకర్స్ గురువారం తెలుగు ప్రోమోను సైతం రిలీజ్ చేశారు. ఈ సినిమాలో జయం రవి సరసన తెలుగమ్మాయి శ్రీ గౌరీప్రియ నటిస్తుండగా ఎస్జే సూర్య, శ్రద్ధా శ్రీనాథ్, అర్జున్ అశోకన్, మాలవిక మనోజ్లు రెండు జంటలుగా కీలక పాత్రల్లో కనిపించనున్నారు. వీరితో పాటు ఉపేంద్ర, ఐశ్వర్యరాజ్ గెస్ట్ పాత్రలు చేస్తున్నారు. తాజాగా విడుదల చేసిన ప్రోమోను బట్టి చూస్తూ సినిమాను అవుట్ అండ్ అవుట్ కామెడీగా రూపొందించినట్లు అర్థమవుతోంది. ఓ వేడుకకు ఈ మూడు జంటలు హాజరు కాగా అక్కడ కథానాయికలు తమ భర్తల గురించి చెబుతూ తామంటే వారు పడిచేస్తారని, క్షణం విడిచిపెట్టి ఉండలేరని, చెప్పిన మాటను జవదాటరు అంటూ గొప్పలు చెబుతూ ఉంటారు. మరోవైపు తమ భార్యల మాటలకు తల ఊపుతూ బయటకు నవ్వుతూ లోలోపల టార్చర్ అనుభవిస్తున్నట్లు ఇచ్చే లుక్స్ అదిరిపోయాయి. సరిగ్గా అదే సమయంలో సందర్భోచితంగా భర్తలు పడే పాటల గురించి మనో పాడిన పాట చూసే వారికి నవ్వులు తెప్పించేలా ఉంది. ఇక చివరకు అప్పటి వరకు భార్యచాటు భర్తలుగా ఉన్న ముగ్గురు తమ భార్యల టార్చర్ను తప్పించుకునేందుకు ఎలాంటి ప్లాన్ చేశారనే పాయింట్తో ముగించారు. ఇదిలా ఉంటే ఈ ప్రోమో చూసిన వారికి ముఖ్యంగా భర్తలకు కనెక్ట్ అయ్యేలా ఉండడంతో సినిమాపై క్యూరియాసిటీని పెంచింది. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రం త్వరలోనే ప్రేక్షకుల ఎదుటకు రానుంది. మరోవైపు ఇటీవలే తన భార్య తరపున సమస్యలు ఉన్నాయి, విడాకులు కావాలంటూ కోర్టు మెట్లెక్కిన రవి తన జీవితంలో ఎదురైన ఇబ్బందులను సినిమాగా ఏమైనా తీస్తున్నాడా అని చాలామంది నెటిజన్లు సెటైర్లు వేస్తూ ఉండడం విశేషం.